మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్కోర్టు సంచలన తీర్పు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఇంకా వీడియోలోకి తెలుపుదాం. రోడ్ల మీద గుంతలు ప్రయాణికుల, వాహనదారులకు ఎంత ఇబ్బంది కలిగిస్తాయో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. కురుపులు మధ్యనే ప్రయాణాలు కొనసాగించడం అలవాట్లయింది. రోడ్డు మీద గుంతల వల్ల కొన్నిసార్లు ప్రమాదాలు చోటు చేసుకుని ప్రాణాలు పోయే పరిస్థితి వస్తుంది. అలాంటప్పుడు ఎవరు మనకు న్యాయం చేయరు. కానీ ఇక మీదట అలా కుదరదు. రోడ్ల మీద గుంతల వల్ల ప్రాణం పోతే అందుకు మున్సిపాలిటీలే బాధ్యత వహించాలంటూ కోర్టు తాజాగా తీర్పు వెల్లడించింది. రోడ్ల మీద ఉన్న గుంతల కారణంగా జరిగే ప్రమాదాలకు మున్సిపల్ కార్పొరేషన్లు బాధ్యతలు బాధ్యులు బాధ్యుల్ని చేస్తూ ప్రభుత్వం విధానాన్ని రూపొందించగలదా అంటూ బాంబే హైకోర్టు మహారాష్ట్ర సర్కార్ని ప్రశ్నించింది. రోడ్ల మీద ఏర్పడే గుంతల కారణంగా ప్రమాదాలు సంభవించి గాయపడడం, చనిపోవడం వంటి సంఘటనలు చోటు చేసుకుంటే వాటికి సదరు మున్సిపాలిటీలు అధికారులు బాధ్యతలు బాధ్యులను చేయాలని బాంబే హైకోర్టు తెలిపింది. అలాగే రోడ్ల మీద గుంతల వల్ల ఏర్పడే ప్రమాదాల కారణంగా నష్టపోయిన వారి పరిహారం చెల్లించేందుకు విధానాన్ని రూపొందించడానికి మహారాష్ట్ర సర్కార్ సిద్ధంగా ఉందో లేదో అని ధర్మాసనం ప్రశ్నించింది. దీనిపై ప్రభుత్వాన్ని సంప్రదించి ఆ సమాచారాన్ని తమకు తెలపాలని ప్రభుత్వం తరఫున న్యాయవాది ఓఎస్ చందూర్ చందూర్కర్ని జస్టిస్ రేవతి మెహతా, జస్టిస్ సందేశ్ బి పాటిల్తో కూడా కూడిన ధర్మాసనం ఆదేశించింది. ఇలాంటి ప్రమాదాలకు మున్సిపల్ కార్పొరేషన్ల బాధ్యుల్ని చేయాలని కోర్టు పరిహారం మొత్తాన్ని కూడా మున్సిపల్ అధికారులు జీతాల నుంచి రాబట్టాలని సూచించింది. అలాగే ఈ ప్రమాదాలకు కారణమైన వారికి చిన్న జరిమానా సరిపోదని, వారికి కూడా నొప్పి తెలియాలని తెలియాలంటే భారీ మొత్తంలో జరిమానా విధించాలని ధర్మాసనం అభిప్రాయపడింది. రోడ్లపై గుంతల వల్ల సంభవిస్తున్న మరణాలపై తాజాగా బాంబే హైకోర్టు సుమోటోగా విచారణ చేపట్టింది. రోడ్ల దుస్థితి కాంట్రాక్టర్లను కూడా బాధ్యులుగా చేయాలని బీఎంసీతో పాటు ముంబై మెట్రోపాలిటన్ రీజియన్లోని అన్ని మున్సిపాలిటీలకు కూడా ధర్మాసనం ఆదేశాలు జారీ చేసింది. ఈ క్రమంలో కాంట్రాక్టర్లకు లక్ష రూపాయల నుంచి పది లక్షల రూపాయల వరకు జరిమానాలు విధించినట్లు న్యాయవాది తెలుపగా, కోట్ల రూపాయల కాంట్రాక్టులను పొందుతున్న వారికి ఈ జరిమానాలు సరిపోవని ధర్మాసనం అభిప్రాయపడింది. వారికి పెద్ద మొత్తంలో జరిమానాలు విధించాల్సి ఉంటుందని ధర్మాసనం పేర్కొంది. ఈ సమస్యను తాము విస్తృతమైన అంశంగా పరిగణిస్తున్నామని హైకోర్టు రోడ్డు మీద గుంతలు కారణంగా ఎవరైనా చనిపో లేదంటే గాయపడితే అందుకు బాధ్యులు ఎవరని ప్రశ్నించింది. ఈ విషయంలో జవాబుదారీతనం ఉండాలని కోర్టు స్పష్టం చేసింది. ఇది friends, thanks for watching. Please like, share and subscribe.